మనదేం గుర్తు? ధన్యవాదములు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడారు.
అంటే వాస్తవంగా మిత్రుడు వినయ్ రెడ్డి గారు ఏదైతుందో తెలియదు, కానీ ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కేవలం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే కల్పిస్తుంది. నేను చెప్పి నేనేమంటున్నా, రేషన్ కార్డు లేనోళ్లకు కొత్తగా లగ్గం ఎవరికైనా కానివ్వండి తల్లి, ఒకసారి లగ్గమైంది మెడలు పుస్తకం కట్టిందని చెప్పంటే వాళ్ళకు రేషన్ ఏమైపోయింది, 1200 అయిందమ్మా. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఆడబిడ్డల మీద బరువు పడద్దు కాబట్టి 500కి వెయ్యాలి, 500 కంటే ఎక్కువైన సొమ్ము నీకు తిరిగి ఇవ్వాలని చెప్పి అంటుంది. ఇక్కడ కొంతమందికి ఏదైతుందో రేషన్ కార్డు జత కాకుండా రేషన్ కార్డు లేకుండా వస్తలేదు, వస్తుంది సగం మంది కంటే ఎక్కువ మందికి వస్తుంది. రానోళ్ళు కూడా ఇవాళ నేనే బాధ్యత, కాంగ్రెస్ పార్టీ బాధ్యత, ఇక్కడ వినయ్ రెడ్డి బాధ్యత అని చెప్పి రాడు పువ్వు గుర్తుడు ఏం చేయడు, ఎవరు భయపడకాడు చెప్పంటున్నా. నేనున్నా మీకు అండగా, ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేదానికి వారికి
గుర్తుకే ఎర్ర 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 వాళ్ళు ఎత్తలేదు. సిగ్గుపడతావా? లేవు చేయలేబా అన్న వినయ్ రెడ్డి అవ్వ చెప్పింది ఏదైతుందో రేపు ఎన్ఆర్ చేసా సీసీ రోడ్డు పెట్టు.
అమ్మా ఆల్రెడీ 2 రోడ్లు పెట్టించిన, మనం వచ్చి 100 రోజులైంది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ అయినాక మళ్ళా వస్తాము.
ఇంటికి వెళ్ళిపోతే మీ అందరికి హాజరు రేపిస్తాము. మన జీవనన్న గారిని ఎంపీకి భారీ మెజారిటీతో గెలిపించారు అనుకో, మీకు ఏది ఉన్న అండగా మేము గోవిందపేట గ్రామ ప్రజలు ఉంటాము. అందరికి హాజరు రేపించే బాధ్యత మాది. అందరు అదేవిధంగా ఇంటికి వెళ్ళి
వినయ్ రెడ్డికి 3500 ఇంటి ఇచ్చిండు. నేను చెప్తున్నా, దీని పార్టీలకు సంబంధం లేదు. గరీబులు ఎవరన్నా కానీ చెప్పంటారు గుర్తించు, ఇండ్లు లేనోళ్ళకే ఇల్లు మంజూరు ఇయ్యాలి. ఎస్సీలు దళితులు ఉంటారు కదా, మాలా మాదిగా అంటారు కదా మన దాంట్లో, వాళ్ళకి ఇంకా 1,00,000 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇన్నావు తల్లి, నేను వినయ్ రెడ్డి చెప్తున్నా, అందరికి ఇచ్చిన ఇళ్ళకి 5 ఇస్తా అని చెప్పి అనుకునేవు, 5 కాదు, మాలా మాదిగా అంటే కులం పేరు అనకూడదు తప్పు. ఎస్సీలకి ఏదైతే దళితులకి ఏదైతుందో ఇంకా 1,00,000 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇప్పించే బాధ్యత జీవన్ రెడ్డి వినయ్ రెడ్డిది అంటున్నాను. ఇన్నారు తల్లి,
మాది మీకు రోడ్ వేపిస్తా, ఇండ్లు ఇస్తాము, 5 లక్షల రూపాయలు బీసీలకు కానీ ఇంకా వాళ్ళకి కానీ ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షలు వస్తాయి, ఎస్సీ ఎస్టీలకి 6 లక్షల రూపాయలు వస్తాయి. మీరు చేయాల్సిందల్లా చేతి గుర్తుకేసి మన జీవనన్నని మంచి మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన గోవిందపేట గ్రామస్తులకి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఇయ్యాలి, అది మీకు కల్పిస్తాము. రాను పోను ట్రాక్టర్ పెట్టాలి. ట్రాక్టర్ పెడుతున్నా మీకు ట్రాక్టర్ పెట్టాలి, ఎట్లతో రాను అంతా పోను అదే చెప్తున్నా తల్లి అంటూ నేను. ఇవాళ నీళ్ళ కూడా ఏదైతుందో నీళ్ళ కూడా ప్రభుత్వం 5 రూపాయలు ఇవ్వాలి. అవ్వ నీళ్ళ కానీ వాని యొక్క ఆడు పేనోడు జీవన్ రెడ్డి అని ఆడెక్కడ పుట్టిండో ఆడు వీక్డు జడగాడు కూడా అంజాలు ఈడొచ్చిండు మళ్ళా. నిజమా వద్దా అవ్వ? పేన మీదకి పోయి పొయ్యిల పడ్డట్టు అయింది మన బతుకు. వాడు జీవన్ రెడ్డి, నేను జీవన్ రెడ్డి ఆయన నన్ను అనుకుంటు భర్తీ చేయక ఏదైతుందో 10 ఏళ్ళు అవుతుందా అంటున్నా నేను. మన చదువుకున్న పొలాన్ని ఉన్నారు, పదవి చదివిన వాళ్ళు, మన ఆడబిడ్డలు చదువుకున్న ఉన్నారా లేదా ఎవరన్నా? చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు నౌకరి శాశ్వతమవుతుంది. చేయాలని చేతు తల్లి. నేను మన దాంట్లో కైకిలు చేసేటోళ్ళు, ఉపాధి హామీ చేసేటోళ్ళకి ఏదైతుందో ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం, టెక్లెస్ నియామకం చేయడం జరుగుతుందని చెప్పి అంటాను. అట్లా ఎండ వేడి బాగుందవ్వా, ఎండ వేడి బాగుంటే ఏం చేయాలి? 35% అదనపు కూలి ఇవ్వాలి. 300 రూపాయలు కైకిలు చేయాలి, ఇంకా 100 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇస్తున్నారవ్వా? ఇది సమ్మర్ అలవెన్స్ అంటారు. అని పుట్టించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ పుట్టించింది. ఈ పని పుట్టించింది ఎవరు? సోనియమ్మ తల్లి చేకూర్తు పుట్టించింది. దీనివల్ల పేరు ఎవరికి వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేసే మంచి కార్యక్రమాన్ని ఎట్లనే చేసి దీన్ని ఏదైతుందో దీన్ని నిర్వీర్యం చేయాలి. నేను చెప్తున్నావా, దేవుని దేవాలని కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుంది, నేను గెలుస్తా అంటున్నా. నేను మీకు రోజుకు 400 కూలి, మీ 100 రోజుల జాగలు ఏదైతున్నదో ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోండి. 100 రోజుల జాగలు ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోండి. సంవత్సరాన్ని 40,000 కల్పించే బాధ్యత నేను చేపడతా తల్లి అని చెప్పండి. ఎండాకాలంలో 35% సమ్మర్ అలవెన్స్, 400 అంటే 100 రూపాయలు ఎక్కువ. ఈ 3 నెలలు వస్తుంది కదా, ఉగాదికి వెళ్ళి 3 నెలలు ఇక్కడ నిలబడితే కాలు కాలుతున్నాయి, ఇక్కడ నిలబడి మాట్లాడితే కాలు కాలుతున్నాయి. అవి అంటున్నాను, మీరు ఎండలు ఎట్లా కోసపడుతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిందమ్మా, ఇది ఒకటి కలిసి వచ్చిన అంశం అని చెప్పి అంటున్నాను. ఇలా వినయ్ రెడ్డి గారు పాప ఆయనకు అదృష్టం కలిసి రాక ఎమ్మెల్యే గెలవకుండా కానీ ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఇలా గ్రామాలలో ఏ పని కావాలన్నా అధికారంలో కాంగ్రెస్ పార్టీతో నా అవుతుంది తల్లి. కాంగ్రెస్ పార్టీకి ప్రతినిధి ఎవరు అని చెప్పంటే వినయ్ రెడ్డి. ఇలా మీకు ఎవరికైనా పెన్షన్ రాలేదు అనుకో, ఉదాహరణకు రేషన్ కార్డు లేవో చాలా మందికి 10 ఏళ్ళే రేషన్ కార్డు ఇయ్యలేదు. కొత్త లగ్గాలు అవుతున్న పొలాలకు, కొత్త లగ్గమయ్యే పొలాలకు రేషన్ కార్డు ఇవ్వాలని చేతు తల్లి, ఇవ్వాలని చేతు తల్లి. రేషన్ కార్డు వస్తేనే ప్రభుత్వం అమలు చేయాలి బట్టే ఏ సంక్షేమ కార్యక్రమంలో మనకు అవకాశం వస్తుంది. నేను వినయ్ రెడ్డి గారికి చెప్తున్నాను, నేను మన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారంలో భాగంగా ఏ ఇంటి వేనా కానీ ఆ ఇంటిలో ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమం వస్తుందా వస్తలేదా, మరి రాకుంటే ఎందుకు రావటం లేదు, దాన్ని గుర్తించి ఆ లబ్ధి ఒనగూర్చే విధంగా కల్పించే బాధ్యత మనది ఉంటుంది. ఆ బాధ్యత నువ్వు
500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం.
అట్లనే 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నాం. మీకు రాబోయే రోజుల్లో ఆల్రెడీ మనకు 3500 ఇండ్లు మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీకు 2000 కాదు, రేపు వచ్చే రోజుల్లో ఎలక్షన్ కాగానే 4000 పెన్షన్ వస్తుంది. ఇంకా మిగతా అన్ని కూడా మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారు చెప్తారు. అమ్మ మళ్ళా మోసపోకండి, మీకు దండం పెట్టి చెప్తున్నా. మనము గతంలో అరవింద్కి ఒకసారి అవకాశం ఇచ్చినాం. మీ గ్రామంకి ఇస్తే ఒక 3-4 లక్షల రూపాయలు మీ ఎంపీటీసీకి ఇచ్చిండు తప్ప అంతకన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్యలే. మేము మొన్న ప్రభుత్వం రాగానే 4,25,000 మీ గ్రామంలో మంచి నీటి సౌకర్యం కోసం పెట్టినాం, పైప్ లైన్ల రిపేర్ కోసం పెట్టినాం, మోటార్ల కోసం పెట్టినాం. అంతేకాకుండా సీసీ రోడ్ల కోసం 8 లక్షల రూపాయలు మీ గ్రామానికి పెట్టడం జరిగింది. ఈ ఎలక్షన్ అయిపోగానే మీకు ఇంకేమైనా సమస్యలుంటే ఆ సమస్యలకు కూడా నిధులు పెడతాం. స్కూల్ బాగలేకపోతే బాత్రూమ్లు కావాలన్నా, ఏదన్నా కిచెన్కి షెడ్ కావాలన్నా, అది ఇంకా ఏదైనా రూమ్స్ ఎక్స్ట్రా రూమ్స్ కావాలన్నా మీ స్కూలుకు కూడా నిధులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అమ్మ మన గ్రామం అభివృద్ధి చెందాలంటే వచ్చే ఎలక్షన్ల జీవన్ రెడ్డి గారిని మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవాలా. మొన్న జరిగిన ఎలక్షన్లను తప్పు చేసినాం, మళ్ళా తప్పు చేయకూడదు తల్లి. అర్థమైందా అమ్మా? ఏదున్నా సరే గతంలో ఇందిరమ్మ
కాంగ్రెస్ పార్టీ వచ్చిందట, రేవంత్ రెడ్డి అన్న ఏదైతుందో మా బస్సులు అట్టిగా పట్టుకపోతుండు, మరి నువ్వు ఎక్కడ పువ్వు గుర్తున్న కాడు ఉచితంగా ఇస్తున్నా చెప్పి అడుగు తల్లి. వాళ్ళు కూడా చేయాలి కదా, వాళ్ళు చేయరు. ఇలా ఉచిత రవాణా కేవలం కాంగ్రెస్ మాత్రమే చేస్తుందా అంటూ నేను. 200 యూనిట్లకు ఉచిత విద్యుత్ సౌకర్యం అవ్వా చాలా మందికి వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ రావాలి లెక్క ప్రకారంగా. ఎవరికైనా రేషన్ కార్డు లేకనో లేక ఏదైనా సాంకేతిక లోపంతో రాకుంటే కూడా ఇప్పుడే చెప్పా వినయ్ రెడ్డిది బాధ్యత అని చెప్పని. మన కార్యకర్తలు ఎక్కడ పోయినా కానీ అర్హతకు అనుగుణంగా రావాల్సిన లబ్ధి ఒనగూరకుంటే దాన్ని గుర్తించి ఇప్పించే బాధ్యత మన కార్యకర్తలదని చెప్పంటున్నామ్మా. ముఖ్యంగా ఈ సర్కార్ పని ఉందవ్వా. నిజంగా ఆడబిడ్డలకి ఏదైతున్నదో వీళ్ళ కలుపు కైకిలి రైతులు పొలాలు నాట్లేసుకున్నప్పుడు కైకిలు దొరుకుద్దవ్వా. కలుపులు అప్పుడు కైకిలు ఉంటుంది. పొలాలు నాట్లు అయిపోయినాక కలుపు అయిపోయినాక మనకు పని ఉండదు కదా. ఏడాదికి ఎన్నిసార్లు ఉంటుంది కలుపు నాట్లు? 2 సార్లు నాట్లు ఉంటుంది, 2 సార్లు కలుపు ఉంటుంది, అంతే కదా బిడ్డ. మిగతా అట్టప్పుడు ఏం చేయాలి? పని లేకుంటుంటే మన పొట్ట కడుతుందా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో 20 ఏళ్ళ కింద తల్లి, 20 ఏళ్ళ కింద పల్లెటూళ్ళలో ఏదైతుందో మా గరీబోళ్ళు కూలీలు ఏదైతుందో వ్యవసాయ కూలీలు వ్యవసాయ పని లేనప్పుడు పని లేకుండా ఉంటుండ్రు. వాళ్ళు పని కల్పింప చేయాలనే భావనతోని సోనియమ్మ తల్లి నిజంగా ఎక్కడ పుట్టిందో అవ్వగాని ఇంత మంచి కార్యక్రమం చెప్పంటున్నా నేను. ప్రపంచం లెక్కలేవా, ప్రపంచం లెక్కలేవు చెప్పంటున్నా నేను.
ప్రపంచం లెక్కలు ఎత్తాలి అంటున్నాను నేను. ఒకసారి మనం జాబ్ కార్డు పొందినామంటే సంవత్సరానికి 100 రోజులు అంటున్నారు, 100 రోజులు అంటుండ్రు. కైకిలు ఎంత అంటుండ్రు? 300 అంటుండ్రు. కానీ 300 వస్తలేదు. ఇప్పుడు నేను మాట్లాడినా అక్కడ అమ్మతో మాట్లాడినా లెక్క ప్రకారంగా 300 పడాలి, పడతలేదు. 300 రావు, 200 వస్తాయని చెప్పంటాడా? ఇది తప్పు కదా. పొద్దున్న 7 కొట్టంగా వచ్చి 10 కొట్టేదాకా మనం ఏది ఎండ కోర్చుకొని పని చేస్తుంటే 300 కూడా పడకుంటే ఇది ఏం కైకిలు అంటున్నా నేను, ఇది ఏం రాజ్యం అని చెప్పంటున్నావా నేను? మళ్ళీ 100 రోజులు అని చెప్పని ఏదైతుందో 100 రోజులైనా మళ్ళీ పని ఉండదు అంటాడు. రోజు 300 అంటే 100 రోజులకి ఎంత రావాలన్నవ్వా? 30,000 రావాలి. రోజుకు 100 అంటే 30 రోజులకి ఎంత రావాలవ్వా? 30,000 రావాలా రావద్దా? ఇక్కడ కూర్చున్న దానిలో ఎవరికైనా 30,000 వస్తున్నాయా? అత్తుంటే ఉన్న 10 మందికి వస్తుందో రావచ్చు నాకు తెలియదు, కానీ ఎక్కువ మందికి 10,000, 15,000కు, 20,000 కంటే ఎక్కువ వేలకు వస్తలేవమ్మా. నేను చెప్తున్నా వినయ్ రెడ్డి అన్న, కూలీ నాలి ఏదైతుందో ఎవరన్నా కానీ అవ్వా 100 రోజుల్లో చేసే పని నీ కూలీ నువ్వు పూర్తి చేయలేదంటే 100 జాగాలో 150 రోజులు చేయి నువ్వు. మనం పొలం నాటైపోతాం అవ్వా. ఉదాహరణకు ఓ మడి మిగులుద్ది, తెల్లార చేసుకుంటా వేసుకోవా. పొలం నాటైపోతావు గుత్త పట్టుకొని పోయినాక ఏమవుతుంది? నాలుగు మళ్ళీ ఎత్తు ఇంకో మడి మిగులుద్ది, పొద్దు పోయి తెల్లారి పోయి వేసుకుంటా వేసుకోవా. నేమని కొలత పెట్టినవా ఇంత తవ్వమని చెప్పని, నువ్వు అన్నంత తవ్వలేని చెప్పి అంటున్నావు. నీ తెల్లారి చదువుకుంటా, నేను తెల్లారి చదువుకుంటా అని చెప్పి అంటున్నావు, తప్పేం లేదు కదా నవ్వా? నిజమా అబద్ధమా? నువ్వు 100 రోజులు అంటున్నావు, 100 రోజులు చేసే పని 100 రోజులు చేయలేకున్నట్టయితే ఇంక 20 రోజులు ఎక్కువ చేస్తా నేను. వాస్తవంగా 100 రోజులు పని చేస్తే మనకు వచ్చే కూలి రోజుకు 300 రూపాయలు 30,000 వస్తాయి. 100 రోజులలో ఏదైతుందో నువ్వు కూలి పూర్తిగా నీకు గిట్టుబాటు అయితే 30,000 రావటం లేదు కాబట్టి ఇంక 20 రోజులు ఎక్కువ చేస్తా నేను. ఎక్కువ చేసి ఏదైతుందో 30,000 కడుపు నింపుకుంటా నేను. దేవుని దయవల్ల రేపు నాకు నేను గెలిస్తే తల్లి పార్లమెంటుకు ఇలా 30,000 రావాలని లెక్కుంది కదా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ 30,000 జాగాలో రోజుకు 400 చేస్తామంటుంది, 400 తల్లి అంటున్నాను నేను. రాబోయే కాలంలో చెప్తున్నావా నేను, ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఉపాధి హామీ కూలీకి ఏదైతుందో 400 కల్పించే బాధ్యత నాది అవ్వ అంటున్నాను. ఇప్పుడు మనం పెట్టిన కైకి పెట్టిన ఈ కొలతలు ఉన్నది కదా, తప్పిపోయి మీకు రోజు లెక్క ప్రకారంగా పడకున్నా కానీ 100 రోజుల జాగల ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోరు మీరే, మీ పని మీకే అవ్వా. అప్పుడు ఏమవుతుంది? సంవత్సరానికి 40,000 కూలీ అవ్వా. సంవత్సరానికి ప్రతి జాబ్ కార్డుకి ఎంత? 40,000 కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు దీనిలో కూడా ఏమైందవ్వా అంటే ఒక్క రేషన్ కార్డుకు ఒకరికే పని అంటున్నారు.
మన పొలాన్ని ఎదిగత్తురు, కొడుకు ఎదిగినాక కోడలు వస్తుందా రాదా? దాని రేషన్ కార్డు దానికి వేరే ఇచ్చినట్టయితే దాని జాబ్ కార్డు దానికి వేరే ఉంటుంది, దానిపై దాన్ని వేరే చూపెడతారు. ఇప్పుడు అత్తగానే పని చేయాలి, కోడలు గానే పని చేయాలి, తల్లి గానే పని చేయాలి, బిడ్డ గానే పని చేయాలి. కూలీలకు కేవలం కలుపు నాట్లప్పుడే పని ఉంటుంది. ఒకసారి కలుపు నాట్లు అయిపోతే వాళ్ళకి పని ఉండదు పాపం. కాబట్టి అటువంటి వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో కూడా పని కల్పించాలనే భావనతోని ఆనాడు 2004-14 మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఆలోచించి ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. బహుశా నేను అనుకుంటే ఎవరు కూడా ఊహించిన కార్యక్రమం కాదు. ఇలా చదువుకున్నోనికి నౌకరీ గ్యారెంటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ పల్లెటూళ్ళలో ఏదైతుందో ఉన్నోళ్లకు ఒకసారి పేరు నమోదు చేసుకుంటే జాబ్ కార్డు వస్తుంది. జాబ్ కార్డు వచ్చినాక ఏదైతుందో 100 రోజులు పని గ్యారెంటీ అని చెప్పని పేర్కొంటారు. ఈ 100 రోజుల పని గ్యారెంటీ కానీ కొద్దిగా ఇబ్బందికి వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు గింత పని చేయాలి, గింత పని చేస్తే ఏదైతుందో నీకు 300 రూపాయలు కూలి గిట్టుబాటు అవుతుందని చెప్పి అంటారు. ఆ పని అనేది ఏదైతుందో నిర్దిష్టంగా వాళ్ళు పేర్కొంటే పని చేయలేదని చెప్పని ఆ 300 100 కుదించి 200 ఇస్తుంది. నువ్వు 100 రోజుల లోపల ఏ కూలీ కూడా ఏదైతుందో 30,000 గిట్టుబాటు అయిన కూలీ కనబడటం లేదు. వాస్తవంగా ఏదైతుందో 100 రోజుల పని దినము అని చెప్పంటే 100 రోజులు ఇంటూ 300 రూపాయలు కనీసం 30,000 రూపాయలు గిట్టుబాటు కావాలి. అది కావటం లేదు. ఇలా మనం ఏమంటున్నామంటే వాళ్ళు నిర్దేశించిన పని ఇవాళ 100 రోజులు చేసుకోవాలనుకున్న పని ఏదైతే చేసుకోలేరు అనుకో, ఉదాహరణకు వాళ్ళకి ఇంకో 20 రోజులు పొడిగించండి, 20 రోజులు పొడిగించండి. వాళ్ళు ఏ పని అయినా కానీ మీరు అది ఏదైతుందో గింత కూలీ నిర్దేశించింది కదా, 30,000 కంటే అధిగమించద్దని 30,000 నిర్దేశించారు. అది వేళ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఆ 300 కూడా కూలీ కూడా గిట్టుబాటు కావటం లేదు, 400 చేయాలని సంకల్పించింది. అంటే రేపు భవిష్యత్తులో రేపు ఇండియా కూటమి అధికారం రావటంతో జాతీయ స్థాయిలో తల ప్రతి ఉపాధి హామీ కూలీకి ప్రతి సంవత్సరం 40,000 రూపాయలు కల్పింప చేయటం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. అట్లా ఏదైతుందో వీళ్ళు 10 సంవత్సరాలుగా ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం లేదు, టెక్నికల్ అసిస్టెంట్ నియామకం లేదు. అవి లేకపోవడంతో పర్యవేక్షణ లోపించి ఏదైతుందో ఈ పని చేసిన సరిగా మనకు లెక్కలు రాస్తలేరు. ఫీల్డ్ అసిస్టెంట్లు భర్తీ చేస్తాం, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేస్తాం. సమ్మర్లో ఏదైతుందో 35% వేసవిలో సమ్మర్ అలౌన్స్ ఇవ్వాలి. ఇలా జాతీయ స్థాయిలో ఏం జరుగుతుందంటే ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర కొనసాగుతుంది. ఎందుకు? ఇది కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకం కాబట్టి, ఇది కాంగ్రెస్ పార్టీకి పేరు తెస్తుంది కాబట్టి దీన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలని చెప్పని వీళ్ళు 22-23లో 80,000 కోట్ల బడ్జెట్ ఉండేది ఆర్థిక కేంద్రంలో. తర్వాత 23-24 వచ్చే 10% కుదించి 70,000 కోట్లు చేసింది. ఇప్పుడు 24-25కి వచ్చే మరింత కుదించి 62,000 కోట్లు చేసిండ్రు. అంటే సాధారణంగా ఆర్థిక బడ్జెట్ 10% పెరుగుతుంది, పెరగాల్సిన బడ్జెట్ ఏదో 10% కుదిస్తుంది. ఎందుకు?
ఇలా ఉపాధి హామీ పథకం అనేది ఇది ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది కాబట్టి నిర్వీర్యం చేయాలని చెప్పి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ప్రధానంగా వ్యవసాయ కూలీలు అందరి పని కల్పించడంతో పాటు ఇంకోటి ఇందులో ఇబ్బంది ఏమొస్తుందని అంటే, వీళ్ళ గత దశాబ్ద కాలంగా రేషన్ కార్డు జారీ చేయలేదే. రేషన్ కార్డు జారీ చేయబడలేకపోవడంతో ఒక కుటుంబానికి ఒక రేషన్ కార్డు ఉంటుంది, కొడుకు లగమవుతుంది, కోడలు వస్తుంది, ఆ కుటుంబానికి వేరే రేషన్ కార్డు వస్తే వేరే జాబ్ కార్డు వస్తుంది, వాళ్ళు మళ్ళీ వేరే 100 పని దినాలు వాళ్ళకి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఏదైతుందో రేషన్ కార్డులు అన్నీ కూడా లేని వారికి అందరికీ కూడా అర్హత కన్నా కూడా జారీ చేయడం జరుగుతుంది. దాంతో ఇవాళ ఉపాధి హామీ పనితో పాటుగా ప్రభుత్వం అమలు చేయదలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిలో కూడా అర్హత వస్తుందని చెప్పంటారు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దయచేసి పోయిన ఎన్నికల్లో వినయ్ రెడ్డి గారు ఇక్కడికి పోటీ చేసిండు. ఇవాళ యువకుడు ఉత్సాహవంతుడు, పనిచేయాలని సంకల్పం ఉంది. అయినప్పుడు కూడా ఏదైతుందో అప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక టీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించాలి అని ఒక పట్టుదలతోని ఓటు ఎక్కడ డివిజన్ అవుతుందని చెప్పని అది ఏకపక్షంగా అటు రేవంత్ రెడ్డి ఆయన ఏం పేరు అని పేరు నాకు యాద్ కాదు, రాకేష్ రెడ్డికి మొగ్గిందే పువ్వు గుర్తు. ఇవాళ అయిపోయింది. ఇలా రాష్ట్రంలో ఏ పని కావాలన్నా కాంగ్రెస్తోనైతుంది. ఎందుకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. పువ్వు గుర్తుందనే పని కాదు, కారు గుర్తుందనే పని కాదు. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపాలని చెప్పి.